జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన ఆవుదుర్తి మమత హత్య కేసులో నిందితుడైన భర్త మహేందర్ ను శనివారం పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ పెళ్లై 20 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పిల్లలు కలగకపోవడంతో మృతురాలికి నిందితునికి తరచూ గొడవలు జరుగుతున్న క్రమంలోనే గత నెల 26వ తేదీన మండల కేంద్రంలోని తమ ఇంట్లో నైలాన్ తాడుతో మమతను హత్య చేసి తన భార్య కనిపించడం లేదని మృతురాలు తల్లిదండ్రులకు తెలుపగా వారు తెలిసిన చోట్ల వెతికి చివరకు కొడిమ్యాలలోని నిందితుని ఇంట్లో నుండి దుర్వాసన వస్తుందని చుట్టుపక్కల వారు తెలపడంతో ఇంట్లోకి వెళ్లి చూడగా మమత మృతదేహం ఉండడంతో పోలీసులకు శుక్రవారం ఫిర్యాదు చేశారు. శనివారం చెప్యాల శివార్లలో నిందితుని అదుపులోకి తీసుకున్నామని జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్యాల సీఐ నీలం రవి, కొడిమ్యాల ఎస్ఐ సందీప్ పాల్గొన్నారు.
పంచాయతీలో కూడా ఏంటంటే నేను బాగానే చూసుకుంటా అని చెప్పేసి ఈ అమ్మాయిని మళ్ళీ తీసుకొని వెళ్తాడు కరీంనగర్. తీసుకొని వెళ్ళి 26 తారీఖు రోజు ఈమెను ఎలాగైనా అంతమొందించాలనే ఉద్దేశంతో ఈమె మెడలో పుచ్చల తాడు ఉంటుంది, డబ్బులు కావాలని చెప్పేసి ఆమెను VEMULAWADA తీసుకుపోదామని నమ్మించేసి తీసుకుపోతాడు. VEMULAWADA తీసుకుపోయి అక్కడ నుంచి మన నల్లగొండ దేవాలయం తీసుకొస్తాడు. అక్కడ నుంచి కొడిమ్యాల ఇతను వీళ్ళ ఇల్లు ఉంటుంది, పొత్తుల ఇల్లు, అందులో ఎవరు ఉండరు. ఆ ఇంటికి తీసుకొస్తాడు. మధ్యాహ్నం 2:30కు మన నల్లగొండకి వెళ్ళి వచ్చేసి ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం ఇద్దరు భార్యాభర్తల మధ్యలో గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత ఇతడు ఆమెను బలవంతంగా ఇంట్లో ఉన్న నైలాన్ను తాడుతోటి ఏంటంటే ఉరేసి బిగించి చంపుతాడు. స్ట్రాంగులేషన్ చంపేసి ఏంటంటే దాన్ని ఆ రూమ్లో సీలింగ్ ఫ్యాన్ పైన చాలా ఎత్తుగా ఉంటుంది, దానికి ఏంటంటే కట్టేసి ఎలా తీస్తారు. ఆ డెడ్ బాడీ శవం కూడా ఏంటంటే సగం కూర్చున్నట్టు ఉంటుంది. అది ఊరేసుకునే ప్రయత్నం చేసిందని నమ్మించడానికి అది చేస్తాడు. బయటకు వస్తాడు. బయటకు వచ్చేసి ఆ మెడలో ఉన్న పుచ్చల తాడు తీసుకొని వెళ్ళి గంగాధర వెళ్తాడు. గంగాధర దగ్గర ఈ ముత్తూట్ ఫైనాన్స్లో అతన్ని కుదబెడతాడు. కుదబెట్టి 1,28,000 రూపాయలు వస్తాయి. వచ్చిన తర్వాత అతనికి కొన్ని అప్పులు ఉన్నాయి, కట్టుకున్నా అన్నాడు. తర్వాత మిగతా డబ్బులతోటి మళ్ళా సాయంత్రం అదే రోజు సాయంత్రం తిరిగి ఇంటికి వస్తాడు. ఆడ ఇక్కడ కొడిమ్యాల వాళ్ళ మేనమామ ఉంటాడు. ఆ మేనమామను పిలిపించుకొని వైన్స్లో తాగుతాడు. వాళ్ళ బామ్మర్ది కూడా పిలిపిస్తాడు, తాగుతాడు. తాగిన తర్వాత మళ్ళీ తెల్లవారి కరీంనగర్ వెళ్తాడు. కరీంనగర్ వెళ్ళిన తర్వాత అది చుట్టుపక్కల ఓనర్ వాళ్ళు చూసి మరి మీ భార్య ఏంటంటే ఈయన ప్రవర్తన అనుమానంగా ఉంటే వీళ్ళ తల్లిదండ్రులకు చెప్తే తల్లి వస్తుంది. తల్లి వస్తే పొంతన లేని సమాధానం చెప్తే తల్లి కూడా 28 తారీఖు రోజు కరీంనగర్ 1 టౌన్లో మా అమ్మాయి కనిపించట్లేదని కేసు పెడుతుంది. హ్యూమన్ మిస్సింగ్ కేసు అవుతుంది, క్రైమ్ నెంబర్ 260 కరీంనగర్ 1 టౌన్లో. ఈ లోపు ఏంటంటే వాళ్ళు కూడా ఈ నిందితురా మృతురాలి లొకేషను, మొబైల్ ఫోను, ఈ మొబైల్ ఫోన్ కూడా తీసుకొని పోతారు. మళ్ళీ కూడా ఈ 4 రోజుల నుంచి కూడా ఇతడు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉంటాడు. ఎవరు నిందితుడు. లొకేషన్ ఆధారంగా వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇటు రాగానే ఏంటంటే మాకు కూడా సమాచారం వస్తే ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏంటంటే ఆ ఇంటి నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటే పందులు ఇట్లా చనిపోయినాయి కావచ్చు అనుకొని వాళ్ళు మున్సిపాలిటీలో చెప్తే వాళ్ళందరూ వచ్చి చూసిపోతారు. అక్కడ ఏముండదు. ఈ లోపల కరీంనగర్ నుంచి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఇట్లా లొకేషన్ వస్తుందంటే అనుమానం కొద్ది ఏంటంటే మన కొడిమ్యాల పోలీసును వాళ్ళు కలిసి ఆ డోర్ పగల కొట్టి చూస్తే ఏంటంటే ఈ అమ్మాయి ఊరేసుకున్నాడు, చనిపోయిండు. దాని మీద అప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వస్తారు. వాళ్ళ తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసుకున్నాం. దీంతో పాటు ఏంటంటే మృతురాలను చంపినందుకు మహేందర్ మీద మర్డర్ కేసు, గతంలో వాళ్ళ అమ్మాయిని కట్నం గురించి వేధించినందుకు వాళ్ళ అత్త మామ నిందితుని తమ్ముల మీద వరకట్నం వేధింపులు కూడా వాళ్ళు దరఖాస్తు ఇస్తారు. దాని ప్రకారం కేసు నమోదు చేసుకున్నాం. ఈరోజు నిందితుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి మోటార్ సైకిల్, మృతురాలి టెలిఫోను, నిందితుడి టెలిఫోను మరియు అవన్నీ స్వాధీనం చేసుకొని మేము ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.